హాయ్ అండి, Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పొడుపు కథలకు సమాధానాలతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా పొడుపు కథలు మొదలెడదామా మరి? నాగస్వరానికి లొంగని త్రాచు నిప్పంటించగానే లేస్తుంది. ఏమిటది? ఆన్సర్ పాము బిళ్ళ లేక చిచ్చుబుడ్డి. ఇప్పుడు ఇంకొకటి. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు. ఏమిటది? ఆన్సర్ త్రాచు. ఇప్పుడు ఇంకొకటి. అరచేతి పట్నాన 60 రంధ్రాలు. ఏమిటది? ఆన్సర్ జల్లెడ. మొదట చప్పన, నడుమ పుల్లన, కొస కమ్మన. ఏమిటది? ఆన్సర్ పాలు, పెరుగు, ఇంకా నెయ్యి. ఇప్పుడు 98వది. ముక్కు మీద కెక్కు, ముందు చెవులు నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుటుక్కు. ఏమిటది? ఆన్సర్ కళ్ళజోడు. ఇప్పుడు ఇంకొకటి. ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, పట్టుకుని వేలాడుతూ ఉంటుంది కానీ పడుకోదు. ఏమిటది? ఆన్సర్ తాళం. ఇప్పుడు చివరిది. కన్నొక్కటి ఉంటుంది, అన్ని వైపులా చూస్తుంది. అది చూసిన వైపు మనకు కనపడుతుంది కానీ దానికది కనపడదు. ఏమిటది? Answer light house. Thank you for watching.